హాయ్ అండి అందరికీ, welcome to my channel Rishitej Diaries.
ఇక ఈరోజు వీడియోలో meeshoలో పిల్లల కోసం కొన్ని products అయితే తీసుకున్నానండి. వాటిని మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే ఈ products చాలా బాగా యూజ్ అవుతాయండి పిల్లలకి. ఇంకా ఇక్కడ చూడండి, ఇండియా మ్యాప్ అయితే చూపిస్తున్నాను ఫస్ట్. ఇది పిల్లలకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ స్టేట్స్, క్యాపిటల్స్ ఇవన్నీ ఇచ్చారండి, పిల్లలకి అర్థమయ్యేలాగా చాలా బాగుంది. ఇంకా ఇలా యాక్టివిటీ చేయడానికి కూడా బాగుందండి. ఇలా తీసేసి మొత్తం సెట్ చేసే విధంగా ఇలా ఇచ్చారు. మొత్తానికైతే ఈ మ్యాప్ చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా పిల్లలు కూడా, మా పిల్లలు ఆడుకుంటున్నారండి దీంతో. ఇలా తీసేసి మళ్ళీ పెట్టడం అలాంటివి చేస్తున్నారు. ఇంక ఇలా ఇందులోనే క్యాపిటల్స్ అవి కూడా నేర్పిస్తున్నాను. ఇంకా తర్వాత ఇలా అబాకస్ బాక్స్ తీసుకున్నానండి. పిల్లలకి ఈజీగా టేబుల్స్ అలాగే అడిషన్ సబ్ట్రాక్షన్ ఇవి నేర్పించడం కోసం అబాకస్ అయితే తీసుకున్నాను. ఆ పిల్లలకు రాదండి, నేర్పిద్దామనేసి తీసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ చెస్ అనేది తీసుకున్నానండి. చాలా తక్కువలో రీజనబుల్ రేట్లో దొరుకుతుందనేసి నేను ఇలా తీసుకున్నాను. ఇంకా వాళ్ళకి కొంచెం కొంచెం ఏదన్నా యాక్టివిటీ నేర్పిద్దామనేసి ఇలా తీసుకున్నాను. ఇంకా తర్వాత పిల్లలు ఎక్కువగా టీవీ చూస్తున్నారనేసి ఇంక ఇలా యాక్టివిటీస్ బుక్స్ అయితే తీసుకున్నానండి. ఇందులో మ్యాథ్స్ ఒకటి, ఇంగ్లీష్ ఒకటి తీసుకున్నాను. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళ హోంవర్క్స్ రాసుకొని ఆ తర్వాత ఈ బుక్స్ తోటి సరదాగా యాక్టివిటీస్ అయితే చేస్తారండి. నాకు కూడా చాలా బాగా అనిపించింది ఈ బుక్స్ కూడా. వాళ్ళు సరదాగా అలా చేసుకుంటూ ఉంటారు. టీవీ కూడా చాలా తగ్గించేశారు ఈ బుక్స్ తీసుకోవడం వల్ల. పిల్లలకు బాగా యూజ్ అవుతున్నాయి అనిపించింది. చూడండి, చాలా బాగున్నాయి బుక్స్ అయితే. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.